ఈరోజు జనవరి 1, 2026. కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాం. మరి ఈ మొదటి రోజున జరిగిన ముఖ్యాంశాలేంటో ఓసారి చూద్దాం. కొత్త సంవత్సరం కదా, ప్రపంచవ్యాప్తంగా ఆశలు, ఆందోళనలు రెండూ కలగలిసి కనిపించాయి. అందులో మనం మాట్లాడుకోవాల్సిన మూడు కీలకమైన విషయాలున్నాయి. ముందుగా మన తెలుగు రాష్ట్రాల విషయం. కొత్త సంవత్సరం సామాన్యుడి జేబుకు కొంచెం భారంగానే మొదలైంది. టమాటా కిలో రూ. 70, ఇక ములక్కాయల ధర అయితే ఏకంగా రూ.400కు చేరింది. ఇదొక వైపైతే మరోవైపు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు 56% పెరిగాయి. అంటే సంబరాల్లో బాధ్యత మర్చిపోతున్నామా అన్న ఆందోళన మొదలైంది. ఇక రెండవది అంతర్జాతీయంగా చూస్తే కొన్ని చోట్ల వేడుకల మధ్య విషాదం నెలకొంది. ఒక న్యూఇయర్ పార్టీపై డ్రోన్ దాడి, స్విట్జర్లాండ్లో పేలుడు. ఇలాంటి సంఘటనల్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. అయితే దీని మధ్యలోనే ఒక చారిత్రక ఘట్టం కూడా జరిగింది. న్యూయార్క్ నగరానికి మేయర్గా Zohran Mamdani ప్రమాణ స్వీకారం చేశారు. ఆ పదవి చేపట్టిన మొట్టమొదటి సౌత్ ఏషియన్ ఆయనే కావటం విశేషం. ఇక చివరిగా కొన్ని ఆసక్తికరమైన అప్డేట్స్. జనవరి 3న ఆకాశంలో సూపర్ మూన్ కనిపించబోతోంది. అంటే చంద్రుడు ఎప్పటికన్నా 30% పెద్దగా కనిపిస్తాడనమాట. సినిమా లవర్స్ కోసం హారర్ థ్రిల్లర్ Demonte Colony 3 అధికారికంగా ప్రకటించారు. స్పోర్ట్స్ విషయానికొస్తే ఆస్ట్రేలియా అందర్నీ ఆశ్చర్యపరుస్తూ రాబోయే T20 ప్రపంచకప్ కోసం తమ జట్టును ముందే ప్రకటించేసింది. మొత్తం మీద 2026 మొదటి రోజు ఆశలు, కొన్ని విషాదాలు, మరికొన్ని ఆశ్చర్యకరమైన పరిణామాలతో ఇలా మొదలైంది.